అహల్య మార్నింగ్ లేవగానే అతిథి తన రూమ్లోకి వస్తూ కనిపించడంతో, ఏంటి అతిథి ఇంత మార్నింగ్ రూమ్లోకి వస్తున్నావు అని అంటూ ఉంటుంది అహల్య. అహల్యని పట్టించుకోకుండా గౌతమ్ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ గౌతమ్ అని అనగానే బెడ్ పై నుంచి లేచి నిలబడి గుడ్ మార్నింగ్ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు గౌతమ్. కానీ తన మాట బయటికి రాదు, వాయిస్ బయటికి రాదు. దాంతో గౌతమ్ కంగారు పడుతూ తనకి మాట రావట్లేదు అని సైగ చేస్తూ ఉంటాడు. ఏంటి గౌతమ్ నువ్వు మాట్లాడలేకపోతున్నావా అని అతిథి అడుగుతుండగా అవును అన్నట్టు తల ఊపుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు గౌతమ్. ఇప్పుడు మాట రాకపోతే ఎలా అని అనుకుంటూ టేబుల్ పైన చూసి అక్కడ ఒక టాటాయిస్ మస్కిటో కాయిల్ని చూసి ఇది ఇక్కడ పెట్టింది ఎవరు అనగానే నేనే అని ఒప్పుకుంటుంది అహల్య. అప్పుడు అతిథి నువ్వేనా ఇది ఇక్కడ పెట్టింది, దీనివల్లే గౌతమ్ మాట పోయింది, ఇప్పుడు సెమినార్లో స్పీచ్ ఎలా ఇస్తాడు గౌతమ్ అని అనగానే అహల్య గౌతమ్ ఇద్దరు షాక్ అయి టెన్షన్ పడుతూ ఉంటారు. సెమినార్ స్టార్ట్ అవుతుంది. అక్కడ యాంకర్ అక్కడికొచ్చిన వాళ్ళందరికీ ఇన్వైట్ చేస్తూ welcome చెప్తూ ప్రతి సంవత్సరం మెడికల్ ఫీల్డ్లో కొత్త ఇన్వెన్షన్స్ కోసం ఈ సెమినార్ కండక్ట్ చేస్తామని, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని ఓకే చేస్తామని చెప్తూ ముందుగా సెమినార్ ఇవ్వడానికి doctor Gautam welcome to the dais అనగానే సూట్లో చక్కగా రెడీ అయిన గౌతమ్ వెళ్ళి స్టేజ్ పైన నిలబడి అక్కడున్న టేబుల్ని పట్టుకుంటాడు. ఇక గౌతమ్కి మాట వస్తుందా, సెమినార్ కరెక్ట్గా చెప్తాడా అని అహల్య టెన్షన్ పడుతూ కింద కూర్చొని చైర్లో కూర్చొని గౌతమ్ని చూస్తూ ఉండిపోతుంది. అతిథి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. గౌతమ్కి తిరిగి మాట వస్తుందా, సెమినార్ కరెక్ట్గా పూర్తి చేస్తాడా, రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.